నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వార్తల వెనుకున్న వాస్తవాలు బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం బాగా పనిచేసుకుంటూ ముందుకు పోతుంది. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు చూస్తుంటే కూటమిలో ఉన్న పార్టీలను ఏ విధంగానైనా సరే విడగొట్టాలి అన్న ప్రయత్నం చాలా బలంగా జరుగుతున్నట్టు కనిపిస్తుందండి. ఒక జర్నలిస్ట్గా కొంత బాధ కలుగుతోంది. రాజకీయాలు మరింత స్వార్థంతో, ఇంత దిగజారుడుతనంతో మారిపోయినాయా, తమ స్వార్థం కోసం ఎంతకైనా తెగిస్తారా అన్న స్థాయిలో ప్రస్తుత పరిణామాలు కనిపిస్తా ఉన్నాయి. నేనేమి అవాస్తవాలు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీదనో ఆ పార్టీ నాయకుల మీదనో వ్యతిరేకంతో నేనేం మాట్లాడలేదండి. వాస్తవాలు నాకు అందినటువంటి సమాచారం మేరకు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీ ముందు పెట్టదలుచుకున్నాను. ఇది వాస్తవమా కాదా, దీని గురించి మీరే ఆలోచించండి. ఈ వీడియో చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ప్రచారాలు కావచ్చు, ఒక ప్రణాళికాబద్ధంగా కుట్ర చేసి కూటమి పార్టీల్లో ఏ విధంగానైనా సరే గొడవలు పెట్టి అల్లర్లు రాజేసి పవన్ కళ్యాణ్ గారిని ఈ కూటమి నుంచి ఏ విధంగానైనా సరే బయటకు లాగేసేయాలి, ఇలాంటి తపన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది. అందుకే ఒక స్పెషల్ టాస్క్ ని ఆ పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించారా, ఇదే అనుమానం చాలా బలంగా కనిపిస్తుంది. దావోస్ పర్యటన మొన్న జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ప్రణాళిక ప్రకారంగా YCP నాయకులు ప్లే చేశారు. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందే అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. దానికి కౌంటర్గా Janasena పార్టీ నుంచి కూడా వచ్చింది. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తే మరి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని సీఎం అని చేశాడని చెప్పి Janasena నుంచి కూడా కౌంటర్ వచ్చింది. సో దీని మీద చాలా సీరియస్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. దావోస్ నుంచి ఒక హెచ్చరిక పంపించారు. దీని మీద అసలు ఎవ్వరూ ఒక్క మాట కూడా మాట్లాడొద్దు అని చెప్పి క్లియర్ గా హెచ్చరించారు పార్టీ నుంచి. ఇదే విధంగా మాట్లాడితే చర్యలు తీసుకుంటామని చెప్పారు. దావోస్ నుంచే ఆ మెసేజ్ పంపించారు. ఇటు Janasena పార్టీ నుంచి కూడా, ఆ పార్టీ కార్యాలయం నుంచి కూడా సీరియస్ గా మెసేజ్ వచ్చింది, ఎవరు దీని గురించి మాట్లాడవద్దు అని చెప్పి. ఇదే దావోస్ వేదికగా ఈ ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న ఈ రచ్చని ఇదంతా చూసిన తర్వాత టీజీ భరత్ చంద్రబాబు నాయుడు గారిని ఎదురుగానే పెట్టుకుని దావోస్ పర్యటనలో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా లోకేష్ గారే సీఎం, మా భవిష్యత్తు సీఎం లోకేష్ గారే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట్లాడారు ఆయన. సో దావోస్లో కూడా చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు టీజీ భరత్కి. ఏదైనా ఉంటే గనక కూటమి పార్టీలు, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కలిసి డెసిషన్ తీసుకుంటాం, ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు రుద్దొద్దని చెప్పి మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే క్లియర్గా YCP ట్రాప్లో కొంతమంది కూటమి నాయకులు పడిపోయి ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది, లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని చెప్పి. సో ఇది కరెక్ట్గా చెప్పాలంటే YCP అంతకు ముందే ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుని ఒక ట్రాప్లో పడేసి ఈ విధంగా రెచ్చగొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్లియర్ గా వాళ్ళ క్యాడర్కి మెసేజ్ పంపించారో అంత సెట్ అయిపోయిందండి. ఆ తర్వాత ఒక్కళ్ళు కూడా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని చెప్పి మాట్లాడాల, అంత కూల్ అయిపోయింది, సెట్ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ ఒక కీలకమైనటువంటి టర్న్ తీసుకున్న పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా సమాచారం వస్తుంది. అంతా సెట్ అయిపోయింది, ఎవరి పనులు చేసుకుంటున్నారు, ప్రభుత్వం చాలా బాగా పనిచేసుకుంటుంది, ఇలా అయితే కష్టం, ఇంకొంచెం గట్టిగా చేయండి అన్నా అని చెప్పి Sajjala రామకృష్ణారెడ్డి గారికి ఒక స్పెషల్ టాస్క్ ఏమన్నా అప్పగించారా? ఇలాంటి అనుమానం నాకు ఎందుకు కలిగిందంటే 2-3 రోజులుగా అండి జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి మీడియా కావచ్చు, ఆయనకు అనుకూలంగా పనిచేసే కొన్ని యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియాలో మరింత బలంగా ఒక స్ట్రాటజీ ప్రకారం వాళ్ళ వార్తలు ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమని రాస్తా ఉన్నారు, ఏమని మాట్లాడుతూ ఉన్నారు? లోకేష్ గారిని సీఎం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు డెసిషన్ తీసేసుకున్నారు. దావోస్లోనే ఈ నిర్ణయం జరిగిపోయింది. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ నిర్ణయం ఆయన ముందు పెట్టారు. సరే, లోకేష్ గారిని సీఎం చేసుకుంటానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఓకే, నాకు ఓకే. లోకేష్ గారిని మీరు సీఎం చేసుకుంటానంటే అభ్యంతరం చెప్పడానికి నేనెవరిని, చేసుకోండి, నాకు సమ్మతమే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారని, మరి Janasena మీ పార్టీ నుంచి, మీ నాయకుల నుంచి, మీ కేడర్ నుంచి కొంత వ్యతిరేకత వస్తుంది కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటే, అది నేను చూసుకుంటాను, ఇది కూటమి నిర్ణయం కదా, నేను ఒక డెసిషన్ తీసుకుంటే నా మాటను మా నాయకులు, కార్యకర్తలు, మా వీర మహిళలు ఎవరు జవదాటరు, మీరు లోకేష్ గారిని సీఎం చేసుకుంటానంటే నాకు 1% కూడా అభ్యంతరం లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారని, అతి త్వరలోనే ఇక రోజుల వ్యవధిలోనే లోకేష్ గారిని సీఎం చేసేస్తున్నారని డెసిషన్ అయిపోయిందని చెప్పి ఈ వార్తలు రాస్తా ఉన్నారు. అంటే లిటరల్గా ఏంది, లోకేష్ గారిని సీఎం చేసినా పవన్ కళ్యాణ్ గారు అలాగే ఉన్నారు, జన సైనికుల్ని రెచ్చగొట్టే కుట్రలో భాగంగా ఇది జరిగింది. ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్ గారు కూటమికి మద్దతు ఎందుకు ఇచ్చారు? అలాంటి సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు. ఆయన జైల్లో పరామర్శించిన తర్వాత వెంటనే పొత్తు పెట్టుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ తర్వాత YCP ని అధపాతాళానికి తొక్కాలి, కూటమి ప్రభుత్వం ఏర్పడాలి, ఇలాంటి అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటే, అనుభవజ్ఞుడైనటువంటి ఒక రథసారథిలాగా ఆయన ఉంటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది. విధ్వంసమైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని సక్రమమైనటువంటి గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్లాలంటే అలాంటి అనుభవజ్ఞుడు రాష్ట్రానికి అవసరం కాబట్టి నేను ఆయనకి మద్దతు ఇచ్చాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరి ఆయన అంత బేషరతుగా మద్దతు ఇచ్చి కూటమి కట్టడంలో, ప్రభుత్వం ఏర్పడటంలో కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి వారి విలువకు గౌరవం ఎక్కడా తగ్గకుండా డిప్యూటీ సీఎం చేసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్న పలానా లోకేష్ గారిని సీఎం ఇచ్చేస్తే మరి ఇంత కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాటం చేసి మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది కొడుకుని సీఎం చేసుకోవటం కోసమా అని చెప్పి ప్రజల్లో కూడా ఆ బ్యాడ్ ఫీల్ రాదు. ఈ మాత్రం తెలీదా చంద్రబాబు నాయుడు గారికి? ఇలాంటి నిర్ణయం తీసుకుంటారా? కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీడియాకి, వారి సోషల్ మీడియాకి, వాళ్ళు అనుకూలంగా ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్కి ఒక స్పెషల్ టాస్క్ అప్పగించిన దాంట్లో భాగంగా ఒక వ్యూహం ప్రకారం, ఒక స్ట్రాటజీ ప్రకారం ఈ వార్తను ముందుకు తీసుకొస్తే మళ్ళీ Janasena పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కావచ్చు, వీళ్ళలో వీళ్ళు కొట్టుకు చేస్తారు. ఈ కాపు ఓట్ బ్యాంక్ అంతా Janasena పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, క్యాడర్ వీళ్ళందరూ కూడా వీళ్ళు కమ్మ వాళ్ళ దగ్గర, తెలుగుదేశం పార్టీ దగ్గర, వాళ్ళ కాళ్ళ దగ్గర పడేశారు అని ఒక భావన తీసుకొచ్చి రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, Janasena కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఒక ఉద్రిక్త పరిస్థితులు రాజేసి పవన్ కళ్యాణ్ గారిని ప్రభుత్వం నుంచి బయటకు బలవంతంగా లాగేసేయాలా. సో ఇది ఒక స్ట్రాటజీ ప్రకారం చేయాలా. ఈ టాస్క్ జగన్మోహన్ రెడ్డి గారు Sajjala రామకృష్ణారెడ్డి గారికి అప్పగిస్తే ఆయన ఆయన అనుకూల మీడియాకి మెసేజ్ పంపిస్తే ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతోంది. కావాలంటే నేను అబద్ధం చెప్పట్లేదండి, వాస్తవం చెప్తున్నాను. మీరు ఈ 2-3 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీడియా, వాళ్ళ అనుకూల సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఒకసారి తిరగేయండి. వాళ్ళు రాసినటువంటి వార్తలు కావచ్చు, ఆ వీడియోలు ఒకసారి చెక్ చేయండి. లోకేష్ గారు సీఎం చేయబోతున్నారు, ఆల్రెడీ డెసిషన్ అయిపోయింది, ఈ వార్తలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఓకే చెప్పేశారు. ఇది పక్కా ఒక కుట్రలో భాగంగా మనస్పర్ధలు క్రియేట్ చేయడానికి తీసుకొచ్చినటువంటి వార్తగా చాలా క్లియర్గా మనకు అర్థమవుతోంది. మీకు ఇక్కడ కొన్ని ఫోటోలు చూపిస్తాను చూడండి. ఇది గ్రహించారు పవన్ కళ్యాణ్ గారు. కూటమిని దెబ్బతీయటానికి ఒక ప్లాన్ ప్రకారం ఇది జరిగిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరొకసారి వెంటనే గ్రహించారు. గ్రహించి ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారండి. ఈ లెటర్ నేను మీకు చూపిస్తున్నాను. ప్రియమైన జన సైనికులకు, వీర మహిళలకు, Janasena నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం అని చెప్పి ఇక్కడ క్లియర్గా ఈ లెటర్లో మీకు కనిపిస్తుండొచ్చు. చాలా క్లియర్గా లెటర్ రాశారు. ఎక్కడా కూడా ఎవరు కూడా స్పందించకండి, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు, మన మీద కూటమిని విడగొట్టడానికి మనం చాలా బలంగా ఉన్నాం, పనిచేసుకుంటూ పోతున్నాం, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి కూటమి పార్టీల్లో మనస్పర్ధలు క్రియేట్ చేయడానికి చాలా ప్లాన్డ్గా చేస్తున్నారు, ఎవరు కూడా వాళ్ళ ట్రాప్లో మళ్ళీ పడద్దు అని చెప్పి క్లియర్గా అంతకుముందు Janasena పార్టీ నుంచే లెటర్ వచ్చింది డిప్యూటీ సీఎం లోకేష్ గారు అన్నప్పుడు. ఇప్పుడు ఏకంగా ఈ వార్తలు చూసి పవన్ కళ్యాణ్ గారే స్పందించి ఒక లెటర్ రిలీజ్ చేశారండి వారి పేరుతో. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై ఇక్కడ క్లియర్గా రాశారు. తప్పుడు వార్తలపై కానీ కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటున ఎవరైనా నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరూ కూడా ప్రతిస్పందనగా మీ వ్యక్తిగత అభిప్రాయాలను వెల్లబుచ్చడం కానీ బహిరంగంగా చర్చించడం కానీ చేయొద్దు. ఎంతో బాధ్యతగా 5 కోట్ల మంది ప్రజలు చాలా ఆశతో ఈ కూటమి ప్రభుత్వం మనకి న్యాయం చేస్తుంది, విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని గాడిని పెడుతుంది అని చెప్పి మంచి మ్యాండేట్ ఇచ్చారు, 164 స్థానాలు ఇచ్చారు. కాబట్టి కూటమి మీద చాలా బాధ్యత ఉంది. అనవసరంగా వాళ్ళ ట్రాప్లో పడిపోయి వాళ్ళ తప్పుడు ప్రచారాలకు మనం ఆవేశకావేశాలు అయిపోయి మనం ఈ విధంగా మనల్ని మనం బలహీనపరచుకోవద్దు, ఎవరు కూడా దీని మీద రియాక్ట్ అవ్వద్దు అని చెప్పి ఇదిగోండి పవన్ కళ్యాణ్ గారే నేరుగా లెటర్ రాశారు. నిన్ననే ఆయన చాలా వేగంగా స్పందించి ఎక్కడ మళ్ళీ దీన్ని నిజం అనుకుంటారని చెప్పి ఆయన లెటర్ కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ బెడిసి కొట్టిందండి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో వేసినటువంటి ఈ స్ట్రాటజీ మళ్ళీ బెడిసి కొట్టిన పరిస్థితి ఉంది. ఎంత చక్కగా పనిచేసుకుంటున్నారు చూడండి. ఇది రిపబ్లిక్ డే రోజు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వాళ్ళు ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా మనం మన ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే, మన ఆలోచనలు షేర్ చేసుకుంటూ మన శాఖల్ని మనం సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజల కోసం పనిచేద్దామని చెప్పి చాలా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఎంత కలిసికట్టుగా ఉన్నారో ఈ ఫోటో ఒకటి చూస్తే మనకు అర్థం పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత చక్కగా కలిసిపోయి ఏమాత్రం 1% కూడా ఎక్కడా ఇగోస్కి లేకుండా ఇలాంటి అనుభవజ్ఞుడు కావాలి రాష్ట్రానికి అని చెప్పి ఆయన డే 1 నుంచి ఏ మాట మీద అయితే కట్టుబడి ఉన్నారో ఇప్పటికీ అదే మాట మీద ఉన్నారు. కలిసి కట్టుగా పనిచేసుకుంటూ పోతున్నారు. ఎవరు ఎలాంటి చిచ్చు పెట్టే ప్రయత్నం చేసినా, ఎలాంటి కూటమిలో అభిప్రాయ భేదాలు క్రియేట్ చేయాలని చూసినా మేము మా బంధం విడిపోదు, మా ఆలోచనలు రాష్ట్రం కోసమే, మేం కష్టపడేది రాష్ట్ర ప్రజల కోసమే, వాళ్ళ బాగు కోసమే అన్నట్టుగా ఈ ఫోటో కూడా చాలా స్పష్టంగా మనకు కనిపిస్తోంది. ఇక్కడ నేను ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నానండి. ఈ ఫోటో చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమనిపిస్తుందో చెప్పనా? దీని మీద మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను నా రాజకీయం కోసం, నా స్వార్థం కోసం నేను నా కుటుంబ సభ్యుల్ని కూడా నేను వదులుకుంటాను కదా. నా తల్లితో మంచి అనుబంధం లేదు, నా చెల్లితో సరైన అనుబంధం లేదు. నా రాజకీయానికి అడ్డొస్తే, నా మాట వినకపోతే నా బాబాయ్ అయినా సరే, నా తండ్రి తమ్ముడైనా సరే, తర్వాత ఏం జరిగిందో నేను చెప్పాల్సిన పని లేదు. నా కుటుంబమే నేను పట్టించుకోను, నేను దూరం పెట్టేస్తాను నా రాజకీయం కోసం. వీళ్ళేంటి, వీళ్ళు సొంత కుటుంబ సభ్యులు కాదు, వీళ్ళు బంధువులు కూడా కాదు. వీళ్ళు ఎలా ఇంత అన్యోన్యంగా ఉంటున్నారు, వీళ్ళు ఎలా ఇంత సమర్థవంతంగా ఒక్క చిన్న రిమార్క్ లేకుండా పనిచేసుకోగలుగుతున్నారు, ఇక మన ఆటలు సాగువా, వీళ్ళు మనం విడదీయలేమా అన్న భావన జగన్మోహన్ రెడ్డి గారిలో చాలా స్పష్టంగా ఉంటుందండి. నో డౌట్. లేటెస్ట్గా జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం మీద, ఈ తప్పుడు వార్తల మీద కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను వాస్తవాలే చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అనుకూల మీడియా ఈ 2-3 రోజుల్లో ప్రచురించిన వార్తలు లోకేష్ గారు సీఎం అని చెప్పడాలు వాస్తవం అవునా కాదా ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. నేను వాస్తవం చెప్తున్నాను, ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయం వ్యక్తం చేయండి. మీరు చెప్పింది తప్పు అని చెప్పండి, కరెక్ట్ కాకపోతే. ఎస్, క్లియర్గా కనిపిస్తుంది Sajjala రామకృష్ణారెడ్డి గారికి ఒక స్పెషల్ ఆపరేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది, కూటమిని ఎలాగైనా విడదీయండి అని చెప్పి. దాంట్లో భాగంగానే వాళ్ళ అనుకూల మీడియాలో ఈ వార్తలన్నీ ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ మేము బెండ్ కాము, మేము ఆవేశాలు లోను కాము, మా పని మేము సమర్థవంతంగా చేస్తామని చెప్పి వీళ్ళందరూ చాలా చక్కగా పనిచేసుకుంటూ పోతున్నారు. ఫ్రెండ్స్, నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.